హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంతకు ముందు వీడియోలో వచ్చేసి నేను పొలానికి వెళ్ళాను, ఇవి చిక్కిని అవేంటియో కామెంట్ చేయమని చెప్పాను కదండి. అవేంటి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి తాటి ముంజులండి. తాటికాయలు ఉంటాయి కదా, ఆ తాటికాయల సీజన్ అయిపోయి నాకు వచ్చేసి ఆ మిగిలినవి అయితే ఇలాగైతే మట్టిలో అయితే బూడ్చి పెట్టారండి. అవన్నీ ఒక పక్కన వేస్తే తేగలు వచ్చినాయి. తేగలు అయితే సరిగ్గా రాలేదండి. తేగలు రాకపోయినా కూడా లోపలైతే తాటి ముంజులు ఉంటాయి. మేమైతే పొలం నుంచి అయితే వచ్చేస్తున్నప్పుడు అయితే ఇవైతే చిక్కినాయి అండి, చాలా బాగుంటాయి. నేనైతే దొంగతనం చేయలేదండి, నాకైతే అక్కడ మామూలు కనపడ్డాయి. ఈ ఊరికి వాళ్ళు కూడా పక్కనే పోస్తున్నారండి. ఇంకా అవైతే తీసుకొని వచ్చి ఇంకొక నిమిషం కూడా ఆగకుండా మా ఆయన చేత అయితే కొట్టేపిచ్చాను. అవి అయితే కత్తి అయితే తెగట్లేదు, అవి అయితే అస్సలు కావట్లేదండి. కానీ తింటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది తాటి ముంజులు తిన్నారో కామెంట్ చేయండి. మనకి ఇష్టమైన ఫుడ్ ముందు అని పెట్టినా కూడా వేస్టే కదండి. నేనైతే పుల్లదైతే ట్రై చేశానండి, అసలు పుల్ల ఇరిగిపోయింది. కానీ అదే తాటి ముంజలు అయితే రాలేదండి. కానీ స్పూన్తో ట్రై చేసినప్పుడు అయితే బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయండి. ఇవి తేగలు కూడా అవుతాయి, తేగలు కూడా ఇంకా టేస్టీగా ఉంటాయండి. మా చిన్నప్పుడు వచ్చేసి ఇవి చాలా ఎక్కువగా దొరికాయి, ఇప్పుడు చాలా కష్టంగానే ఉంటున్నాయండి. బయట ఇవి కొనాలంటే 20 రూపాయలు అంట ప్యాకెట్ వచ్చేసి. మీలో ఎంతమందికి